Helloall, మనం హోటల్కి, దాబాకి, రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు రోటీస్లోకైనా, పుల్కాలోకైనా, చపాతీలోకైనా, మసాలా రైస్లోకైనా, ప్లెయిన్ రైస్లోకైనా ఎంతో ఇష్టంగా ఆర్డర్ చేసుకునే మీ అందరి మా అందరి favourite tomato paneer curry చూపించబోతున్నాను. రెసిపీలోకి వెళ్ళే ముందు welcome to my channel Priyas arts and vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. దీనికోసం మనం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని క్యూబ్స్గా కట్ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసి కొంచెం ఉప్పు, కొంచెం కారము, చిటికెడు పసుపు కూడా యాడ్ చేసి ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ మారి పైన క్రంచీ కోటింగ్ వచ్చేంత వరకు లైట్గా కలుపుకుంటూ ఫ్లేమ్ని లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేశారంటే పన్నీర్ ముక్కలు అనేవి రబ్బర్ లాగా అయిపోయి తినేటప్పుడు గట్టిగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఇదే సాఫ్ట్నెస్ మెయింటైన్ చేయడానికి కొంచెం వాటర్లో చేస్తే సరిపోతుంది. మళ్ళీ ఇంకొక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి చెక్క, లవంగం, అనాస పువ్వు, పలావాకు, యాలకులు, మరాఠీ మొగ్గ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేయాలి. కర్రీ మొత్తంలో బేస్ ఆనియన్స్ ఇంకా టొమాటోస్ కాబట్టి క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఈ ఆనియన్స్ అన్నీ త్వరగా ఫ్రై అవడం కోసం కొంచెం సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోనే కారానికి సరిపడా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టొమాటో ప్యూరీని కూడా యాడ్ చేసి టొమాటోలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు దీన్ని ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోండి. లేదంటే టొమాటోలోని పచ్చివాసన అలాగే ఉండిపోతుంది, గ్రేవీ అనేది మాడిపోతుంది. ఇప్పుడు ఈ గ్రేవీలో నుంచి ఆయిల్ బయటికి వస్తుంది అనుకున్నప్పుడు దీంట్లో కొంచెం పెరుగుని యాడ్ చేస్తున్నాను. ఇది గ్రేవీకి మైల్డ్నెస్ని ఇంకా కమ్మదనాన్ని యాడ్ చేస్తుంది. ఈ పెరుగును కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ టొమాటో ప్యూరీలో పెరుగంతా బాగా కలిసిపోయిన తర్వాత దీంట్లో మసాలా ఇంగ్రీడియంట్స్ కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ గ్రేవీలో కలిసేటట్లుగా లంప్స్ ఫామ్ అవ్వకుండా కలిపేసుకొని ఒక్కసారి లిడ్ పెట్టి టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే గ్రేవీ అనేది చక్కగా కుక్ అయిపోయి ఆయిల్ అనేది ఇలా బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది మరీ పలుచగా లేకుండా మరీ చిక్కగా లేకుండా కొంచెం సాలిడ్ లాగా ఉంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటుండగా మనం అకేషనల్గా స్టిర్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే గ్రేవీ అనేది అడుగు పట్టేస్తుంది. ఇలా ఉన్నప్పుడు దీంట్లో మనము ఫ్రై చేసి వాటర్లో సోక్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. మనం పన్నీర్ని సోక్ చేసిన వాటర్ కూడా కన్సిస్టెన్సీకి తగినట్టుగా చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలి, లూజ్గా ఉండాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేయండి. పర్వాలేదు, కొంచెం థిక్గా ఉన్నా అనుకుంటే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా దీంట్లో గరం మసాలా పౌడర్, చిటికెడు కసూరి మేతిని కూడా యాడ్ చేసుకుంటే కర్రీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇవి కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మనము లిడ్ పెట్టి కుక్ చేసేసుకుంటే ఎంతో tasty and yummy tomato paneer curry ready అయిపోయినట్లే. ఫైనల్గా దీన్ని మనము ఫైన్గా చాప్ చేసుకున్న కొరియాండర్ని యాడ్ చేసి సర్వ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్లే. దీన్ని మనము రోటీస్లోకి, పుల్కాలోకి, చపాతీలోకి, మసాలా రైస్లోకి, బగారా రైస్లోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి వాళ్ళకి కూడా ఒక కొత్త రెసిపీని ఇంట్రడ్యూస్ చేయండి. Stay tune to my channel for more videos. ఇంతకీ ఈ కర్రీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీకేమైనా రెసిపీస్ కావాలి అనుకుంటే వాటిని కూడా కామెంట్ చేయండి, చూపించడానికి ట్రై చేస్తాను. Thank you for watching.